ముత్తు సినిమాలో రజనీకాంత్ డ్రైవ్ చేస్తాడు, ఇదేనా?
ఆహా, అది టాంగా.
ఇది
జట్కా.
రెంటికి తేడా ఏంటో?
గుర్రం కళ్ళు తెరుచుకుని పరిగెడితే అది టాంగా, మూసుకుని పరిగెడితే జట్కా.
అంటే ఇది ఇప్పుడు మూసుకొని పరిగెడుతుందా?
ఏం మాట్లాడుతున్నారు మంగమ్మ గారు? దాని కాళ్ళు మన కళ్ళు, అది కాంబినేషన్.
ఇవ్వండి, తాగండి.
ఎవరితరా ఇది? హిందీ సినిమాలో హీరోయిన్ లాగుంది.
మరే అండి.
ఆడి ఇంటికి రంగులేయించలేడు కానీ ఇంటి నిండా కలర్సేరా.
కరెక్ట్ అండి.
ఏమైంది?
హైదరాబాద్ నుంచి Anasuya Ramalingam, daughter of Mahalakshmi, Mangamma daughter of Ambujam మరియు కల్వపూడి నుంచి జట్కా జనార్దన్. వీళ్ళమ్మ పేరు నాకు తెలీదు. వీళ్ళందరి కోరికపై ఒక చిన్న హై స్పీడ్.
అయ్య బాబా, రక్తం వచ్చేస్తుంది బాబాయ్.
ఎందుకు కొట్టావు? మరి మేము కొట్టావు?
లైఫ్లో పైకి వెళ్ళాలంటే కష్టపడాలి కానీ పడిపోవాలంటే ఏముందిరా? నోరు జారినా చాలు, టైర్ జారినా చాలు.
నువ్వు కిందకెందుకు దిగావు?
నీకు సాయం చేద్దామనరా.
అయితే బ్యాగ్ చేతిలో ఎందుకుంది?
ఊరు నుంచి వస్తుంటే బ్యాగ్తో కాక బ్యాండ్ మేళంతో వస్తారా?
నాకంతా తెలుసురా.
నువ్వు జ్ఞానివరా బాబు.
ఆహా, నాకు టైం వస్తుందిరా, అప్పుడు చెప్తాను.
Watch ఉన్న ప్రతోడు టైం వస్తుంది అనుకుంటాడు, టైం తెలుస్తుంది అంతే.
రాయ్, బండి తీరా.
బండి తీయమంటారా?
ఎవరతను?
పల్లం వెంకన్న కొడుకు.
వాడి పేరు మనకే కాదు, ఈ ఊళ్ళో వాళ్ళకు కూడా తెలీదు.
మీరు సెటైర్ లేయడం మానేసి కాస్త నా బ్యాగ్ ఇస్తారా?
పల్లెటూరు చూడాలి చూడాలన్నారు, సరదా తీరిపోయిందా?
ఊరు చూడాలా? కళ్ళు మూసుకో.
చూడాలంటే కళ్ళు మూసుకోవాలా? ఇదేదో కొత్త కాన్సెప్ట్లో ఉందండి.
ఆ సౌండ్ ఏంటి?
ఎర్ర కాలువ. చెవులు మూసుకో.
ఆ వాసన ఏంటి భలే ఉంది.
వర్షం వచ్చే ముందు మబ్బులు కొట్టే పర్ఫ్యూమ్ ఇది.
వీటితో పాటు ముక్కు కూడా మూసుకుంటే
అప్పుడు ఊరేంటి, పైన స్వర్గం కూడా చూడొచ్చు.
కలువపూడిలో నా మొదటి రోజు ఇలా గడిచింది. చాలామంది అనుకుంటారు సూసైడ్ చేసుకోవాలంటే అప్పులు కష్టాలు ఉండాలని. అక్కర్లేదు, ఒక అందని షాంపూ బాటిల్, మా అమ్మ ఉంటే చాలు. ఆ షాంపూ అక్కడ ఉండడం వల్లే నేను పొట్టిగా ఉన్నానని మా అమ్మ నమ్మకం. పొడుగవ్వాలంటే ఆ బాటిల్ని కొంచెం వెనక్కి తోస్తే చాలు. అది అంతితేనే తలంటుకోవాలి, లేకపోతే నూనె అమ్ముకునే దానిలా ఇంట్లోనే కూర్చోవాలి.
వదినా అంతా ఓకేనా?
షవర్ ఉంటే దీన్ని మించిన బాత్రూమ్ వరల్డ్లోనే లేదు.
రా.
హాయ్.
ఏం హాయ్ అండి, నాట్లు వేసినప్పుడు రావాల్సిన మబ్బులు కోతల టైంకి వచ్చినాయి. బానుగారు ఎవరండి ఇవిడే?
మా హైదరాబాద్ మామయ్య కూతుర్రా, బాగుందా?
బాగుందండి, బట్టలు వేసుకుంటే ఇంకా బాగుండేవారండి.
వేదవా, వాడికి ఇది మామూలే.
మామూలా?
చెవుల్లోంచి రీసౌండ్ వచ్చేస్తుంది.
ఏమండి
ఏంటండి?
పైకొస్తారా?
నానా కష్టాలు పడుతున్నానండి దానికోసమే.
మెట్లెక్కితే సరిపోతుందే.
అమ్మా, హైదరాబాద్ మామయ్య కూతురే.
ఏమందిరా?
అబ్బో బ్రహ్మాండం, మంచితనానికి మారుపేరులా ఉంది.
ఆహా,
లక్కీగా అత్తయ్య పోలికేం రాలేదు, లేదంటే అనసూయ కాదు అసూయ అని పిలవాల్సి వచ్చేది. ఏంట్రా చింపకు చేయకపోయిందేంటి?
ఏ మంగమ్మ మహా రాక్షసండి బాబు, కొట్టిందండి.
ఏమైందిరా?
ఎందుకురా?
తలుపు స్ట్రక్ అయింది, రావట్లేదు.
దీనికి కొట్టదురా,
నేను బట్టలు మార్చుకోవాలి.
ఏం పర్లేదు, మీ బట్టలు మీరు మార్చుకుంటారంటే మధ్యలో నాకడ్డే ఉంది. మార్చుకోండి మార్చుకోండి.
దీనికి కొట్టదురా.
మీరు వెళ్తే తలుపు.
హే, మళ్ళీ బీసుకుంటే తీయటం కష్టం, తెరిచి ఉండగానే మార్చుకోండి, సౌకర్యంగా ఉంటుంది.
వెధవా.
ఇలా కొట్టిందా?
కొంచెం మెల్లిగా కొట్టిందండి.
అన్నయ్య, హైదరాబాద్ పిలుస్తోంది.
కల్వపూడి కమింగ్. అంతా ఓకేనా? ఏమైనా కావాలా? తంపటి వేరుశనక్కాయలు, మొక్కజొన్న పొత్తులు, సోంపాపిడి, జుంటి తేనె విత్తేగలు. పోనీ జున్ను కావాలా, నిమ్మలు పింఛం కన్ను కావాలా?
కొంచెం ఖర్చు చూసుకోండి బాబు.
రాక రాక మన ఇంటికి వచ్చారా, ఖర్చు కొనుక్కాడతావా ఏంటి?
ఒక టీవీ కావాలి.
కింద టీవీ ఉంది,
నేను లేట్ నైట్ చూస్తాను.
అదే ఇక్కడికి తెస్తాను.
మరి వాళ్ళు?
వాళ్ళు ఇక్కడికి వస్తారు.
నేను తెలుగు చూడను.
ఈ 10 డేస్ వాళ్ళు టీవీ చూడరు.
నా కోసం పాపం వాళ్ళు మానేయడం బాగోదు. పర్వాలేదు, ఇంకో టీవీ తీసేసుకో.
ఆ మాట కూడా చెప్పండి.
అలాగే ఇక్కడ ఏసీ ఉంటే బాగుంటుంది.
ఇలాంటి భయంకరమైన న్యూస్ విన్నాక మనకు కొంచెం ఏకాంతం కావాలి, లేదంటే గుండె బద్దలైపోతుంది.
ఏమైంది?
ఎవరో పిలిచినట్టుంటేను ఏదో చెప్తున్నారు.
ఏసీ
ఏసీ చల్లగానే ఉంది కదా.
అది వేడిగా ఉండాలంటే
రాత్రంతా మూసుకోవడం తెరుచుకోవడం చేస్తుంటే ఇంక పడుకోవడం ఎప్పుడు?
ఒసేయ్ మంగా, ఆగవే!
ఏసీ బిగించుకుంటేనే బిగిసిపోయారేంటండి?
ఒక సీనా మీకు సిల్క్ తాడు సర్వికర్ర తీసుకురారా, ఏసీ ఏంటో చూపించేద్దాం. పట్టుకోవే. ఏమండి పట్టుకోండి పట్టుకోండి, కూర్చోండి, పట్టుకోండి, లాగండి. ఇది ఏసీ.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి, తోయండి. ఇది కండిషన్.
మేము వెళ్ళిపోయాక రెండు కలిపి చదువుకోండి.
అదిరా పద. 25,000 మంచి టీవీ కావాలి సార్.
25,000లో కావాలా, మంచిది కావాలా?
రెండు కలిపి కాంబినేషన్లో కావాలండి.
కుదరదు.
అలా అంటే ఇలా మాస్టరు, అన్వేషించాలి.
అది 50, ఇది 90.
చెవులు మూసుకుని చూడు, కలర్ తెలుస్తుంది. కళ్ళు మూసుకుని చూసావనుకో, సౌండ్ తెలుస్తుంది.
నోరు మూసుకుని అదే కొనమంటున్నారండి.
అన్నీ మూసుకొని పర్స్ తీసుకురారా.
తెత్తను.
మరీ మినరల్ వాటర్తో మొహం కడుకుంటే బలిసింది అనుకుంటారు, లేబుల్ తీసేయరా. ఆనంద విహారి. ఈడి ఇంట్లో ఆనందం లేదు, బతుకులో విహారం లేదు, ఒంట్లో పొగర మాత్రం ఉంది. మళ్ళీ కొత్త టీవీయా? అప్పు ఇచ్చినోడి నా ఇంట్లోనో టీవీ ఉంది, నీకు రెండు ఎందుకురా?
మీరు అప్పించి నారాయణ గారి షాప్లో 200 టీవీలు ఉన్నాయి. మరి
మాట పడ్డు. ఈ పిల్లెవరు?
మామయ్య కూతురు.
ఈయనెవరు?
పాలేరై ఉంటాడండి.
అయ్యా కారెక్కండి.
మరీ గేటు ముందు ఎక్కి గుమ్మం ముందు దిగితే బలిసింది అనుకుంటారా? ఫాలో అవ్వమను.
డబ్బున్న పాలేరై ఉంటాడండి.
పిల్ల బంగారు బొమ్మలా ఉంది, కాకపోతే జీరో సైజ్ బొమ్మ. చిదివి దీపం పెట్టచ్చు రంగే.
ఏంటంత పొగడేస్తున్నాడు నన్ను?
పోగొట్టం కాదండి, నిన్న మా అబ్బాయి డైలాగ్ ఎత్తి కొట్టు, ఇప్పుడు నేను వేసాను ఏం చేస్తావని పొగరు.
అంటే
ఈడే పల్లం వెంకన్న, ఏళ్ళబ్బాయి నిన్న మిమ్మల్ని ఏడిపించింది.
పాలేరన్నావు?
ఈయన ఎంత చూసినా పాలేరులాగే అనిపిస్తున్నాడండి.
నమస్కారం అయ్యా.
వద్దు, ఏనైనా నచ్చరా బాబు. ఎరా నొప్పి తగ్గిందా? పెట్టేదేదో పూర్తిగా పెట్టాడు. ఒరే ఆడికోసారి సారీ చెప్పి ఏడుస్తున్నాడు కిందడి దెబ్బలు అయ్యి తగిలే. ఎరా సరే ఆడికైతే చెవైపోయిందనుకో, నేనేం చెప్తుంటే అదే చెప్తున్నాడు, అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డ్ లాగా. ఎరా
చెవిపోయిందండి.
అది
ఆ నోటికి లూజ్ ఎక్కువ జారాడు, నా చేతికి స్పీడ్ ఎక్కువ విసిరాను. ఏంటిప్పుడు?
పిల్లలకి పుట్టగానే పేర్లు ఎట్టకూడదురా బాబు. వాళ్ళు ఎదిగాక వాళ్ళ వాటం పద్ధతి అన్ని చూసి అప్పుడు ఎట్టాలి. అప్పటిదాకా పలానోడు కొడుకనో కూతురనో అనడమే అందరికీ క్షేమం.
పిలుస్తున్నాగా మీ వాడిని పల్లం వెంకన్న కొడుకని. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా ఆడికి నేర్పు పద్ధతి.
జెండా కోయిలాగా ఇక్కడే నిలబడిపోతే ఎలా? పదల పద.